Praise the Lord. అందరూ ఈరోజు చర్చికి వెళ్ళి క్షేమంగా ఇంటికి వచ్చారండి. క్షేమంగా బయటికి వెళ్ళి క్షేమంగా మీ పనులు ముగించుకొని క్షేమంగా ఇంటికి వచ్చారా? మరి చర్చికి వెళ్ళారు, చర్చిలో మరి మీ ప్రవర్తన ఎలా ఉందో ఒకసారి గమనించుకున్నారా? తండ్రి క్రీస్తు శరీరం క్రీస్తు రక్తం తీసుకున్నారు. అది ఎలా తీసుకున్నారు? అయోగ్యంగా ఏమన్నా తీసుకున్నారా? లేకపోతే మన జీవితాలు మీ జీవితాలు ఒకసారి పరిశీలన చేసుకుని తీసుకున్నారా? ఒకసారి గుర్తు చేసుకోండి. అయోగ్యంగా ఎవరైనా తీసుకుంటే క్షమాపణ అడుగుదాం. మన చేసిన తప్పులు మనం చేసిన తప్పులు పూర్తిగా తండ్రి దగ్గర ఒప్పుకోకుండా, ఆ ఏం కాదులే, ఆ తండ్రి ఏమన్నా మనల్ని చూస్తున్నాడా, అందరు తీసుకుంటున్నారు, వాళ్ళకెవ్వరికి లేని ఆ ఇబ్బంది నాకేందంట, అందరితో పాటు నేను కూడా అనుకునేమన్నా తీసుకున్నారా? అందరూ లోకమంతా ఎటెళ్ళినా, లోకమంతా ఎటువైపు పోయినా, ఒకవైపు ప వెళ్ళిపోయినా కూడా మనం మాత్రం తండ్రి వైపే మన ధ్యాస ఉండాలి. అప్పుడే మనం స్పెషల్, అందరికీ స్పెషల్గా బ్లెస్ బ్లెస్సింగ్ కనపడిద్ది మనలో. మరలా ఎవరైనా అయోగ్యంగా క్రీస్తు శరీరం క్రీస్తు రక్తం తీసుకున్నారా? అది క్రీస్తు శరీరం రక్తం అని గ్రహింపు లేకుండా మీకు ఇష్టం వచ్చినట్టు తీసుకుంటే ఇదిగో ఇలాంటి పనిష్మెంట్ మీకు వచ్చింది. మీలో కొందరు రోగులై ఉన్నారు, కొందరు కొంతమంది అయితే మరణించి ఉన్నారు. కాబట్టి అలా తీసుకోవద్దు, ఏమరపాటుగా ఉండొద్దు, అయోగ్యంగా తీసుకోవద్దు. పూర్తిగా మీ మనసంతా కృమ్మరించి మీ చేసిన తప్పులు మనస్ఫూర్తిగా ఒప్పుకొని తండ్రి పాదాలు పట్టుకొని, అమ్మో తండ్రి క్రీస్తు శరీరం ఇది, క్రీస్తు రక్తం నా కోసం కార్చిన రక్తం అని మనం అసలు ఇంకా తండ్రి రక్తం మన చేతిలో ఉంటే మనం ఎలా ఫీల్ అవుతామంటే అలా భయపడతా తీసుకోమని చెప్తున్నాడు తండ్రి. ఒకవేళ అలా ఎవరైనా భయం లేకుండా అయోగ్యంగా పూర్తిగా పరిశీలన చేసుకోకుండా అది క్రీస్తు శరీరం, నిజంగా అది ద్రాక్షరసం రొట్టె అని అలా మనకు కనపడకూడదు. నిజంగా అది క్రీస్తు శరీరం రక్తం అని గ్రహించుకొని భయపడతా తీసుకోవాలి. ఒకవేళ అలా ఎవరైనా అయోగ్యంగా తీసుకుంటే తండ్రిని క్షమాపణ అడుగుదాం. క్షేమంగా తీసుకెళ్లి తండ్రి మనల్ని క్షేమంగా తీసుకొచ్చాడు. మన పనుల్లో తండ్రి తోడుగా ఉన్నాడు. మరి తండ్రి చర్చిలో ఆయన సన్నిధిలో మనం ఎలా ఉన్నామో మనకు తెలియదు, తండ్రికి తెలుసు. ఒకవేళ తండ్రికి నచ్చ నచ్చని విధంగా మనం ఏమన్నా ఉన్నామేమో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థన చేసి క్షమాపణ అడుగుదాం. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. కృపగల దేవా, మీకు స్తోత్రం. రాజాది రాజా, మీకు స్తోత్రం నా తండ్రి. ఈ దినమంతా ప్రభ మీ చల్లని రెక్కల క్రింద మమ్మల్ని భద్రపరిచిందేవా. మరి మీ సన్నిధికి వచ్చేటప్పుడు నా తండ్రి మా ప్రవర్తన చూసుకోమన్నారు, జాగ్రత్తగా చూసుకోమన్నారు. ఒకవేళ అజాగ్రత్తగా వెళ్ళుంటే క్షమించండి నా తండ్రి. వెర్రివాళ్ళం నా ప్రభువా, మీరు చెప్పింది అర్థం చేసుకునే స్థితిలో కూడా అంత తెలివి జ్ఞానం కూడా మాకు లేదు నా తండ్రి.
మీ శరీరం మీ రక్తం తీసుకునేటప్పుడు ఒక్కసారి మమ్మల్ని మేము పరిశీలన చేసుకోండి. పూర్తిగా అయోగ్యంగా దేవుని తన క్రీస్తు రక్తం శరీరం తీసుకోవద్దు అని మీరు ఖరాఖండిగా ఖచ్చితంగా చెప్పేశారు. అయినా సరే నా ప్రభా, మమ్మల్ని మేము పరిశీలన చేసుకోకుండా ఏం కాదులే, ఏమైందిలే ఇంతలోకి అని అయోగ్యంగా నిర్లక్ష్యంగా మేము తీసుకొని ఉన్నాం. క్షమించండి నా తండ్రి, మీ పాదాలు పట్టుకుని అడిగే అర్హత కూడా మాకు లేదు ప్రభా. మమ్మల్ని మేము పరిశీలన చేసుకునే మనసు, అసలు మేము ఎలా ఉన్నామని తెలుసుకునే, మేము మమ్మల్ని మేము తెలుసుకునే తెలివి మాకు అనుగ్రహించండి నా ప్రభా. మీ మార్గంలో మీ అడుగుజాడల్లో మీరెలా అయితే జీవించారో అలాంటి జీవితం మా అందరికీ దయచేయండి ప్రభా. మరి ఈ దినమంతా మేము ఎంత క్షేమంగా మా గృహాలకు చేరుకున్నామంటే అది కేవలం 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 మీ జాలి, మీ కరుణ, మీ రక్షణ కంచె. ఎటువంటి అర్హత లేని మా చుట్టూ మీ రక్షణ కంచె వేయడాన్ని బట్టి నా తండ్రి, మేమే పాటి వారం ప్రభా. మీ రక్షణ కంచె మామ మా చుట్టూ వేయడానికి మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, మాకన్నా తెలివి గల వాళ్ళు, పేరు ప్రతిష్టలు సంపాదించిన వాళ్ళు, ఒక మంచి ప్రపంచ కుబేరులు ఉన్నారు. అయినా సరే ఇదిగో ఈ దినానికి వాళ్ళు లేరు, వాళ్ళ ఫ్యామిలీలో వీళ్ళ వీళ్ళు లేరు అని ఎన్నో వార్తలు మేము చదువుతున్నాం. కానీ నా ప్రభా, అసలు అలాంటి పరిస్థితే మాకు రాకుండా మేము ఎంత క్షేమంగా ఉన్నామంటే అది మా గొప్పతనం కాదయ్యా, కేవలం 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 మీ కృప. మరి ఎవరెవరైతే ప్రభా ఎటువంటి సమస్యలు వాళ్ళ పిల్లలు నా తండ్రి మీ వైపు తిరగాలని, మీ ప్రేమ వాళ్ళు తెలుసుకోవాలని, మీ ఎడల వాళ్ళ మనసు మీ మీదే ఆనుకోవాలని ఎంతమంది తల్లిదండ్రులు అయితే కోరుకుంటున్నారు, ఒక్కసారి వారి కోరికలు మీరు చూడండి నా తండ్రి. ఆశగా ఆశగా ఉన్నారు నా తండ్రి, ఆశపడు ప్రాణాన్ని తృప్తిపరుస్తానన్నారు. వాళ్ళ ఆశని నా తండ్రి తీర్చమని అడుగుచున్నాం ప్రభా. వారి బిడ్డలు దారి తప్పిపోతున్నారేమో, నిజమైన మిమ్మల్ని చూడకుండా అనవసరమైన వాటి వైపు వెళ్తున్నారేమో, లోకంలో పడిపోతున్నారేమో, ఒక్కసారి వారి వైపు మీరు చూడండి, వారితో మాట్లాడండి, ధైర్యం చెప్పండి, ఆ తల్లిదండ్రులతో మాట్లాడండి. అమ్మా మీరు భయపడొద్దు, బాధపడొద్దు తల్లి, నేనున్నాను, మీ బిడ్డలు నా చేతుల్లో పెట్టండి, నేను చూసుకుంటాను అనే మనసు, నమ్మకం, స్థిరమైన విశ్వాసం బిడ్డలకు మీరు అనుగ్రహించండి ప్రభా. ప్రతి ఒక్కరి బిడ్డను మీ హస్తాల్లో పెడుతున్నాం తండ్రి. ఇక వాళ్ళు ఏం చదవాలి, ఏ కాలేజీలో జాయిన్ అవ్వాలి, ఏ జాబ్ చేయాలి, ఇక ప్రతిదీ కూడా నా తండ్రి మీరే చూసుకోమని అడుగుతున్నాం. మిమ్మల్ని అడిగే అర్హత మాకు లేదయ్యా, కానీ మీ హస్తంలో పెట్టమని మీరే చెప్పారు. మేమేదో నీతిమంతులమని కాదు తండ్రి, ఎటువంటి అర్హత లేని వాళ్ళం అయినా సరే మా మీద జాలి చూపించి మా బిడ్డల్ని మీ చేతుల్లో పెట్టమని అడిగిన దేవా మీకే స్తోత్రం. మీ హస్తాల్లో పెట్టిన తర్వాత ఇక మా పిల్లల గురించి మేము ఆలోచన అనేది రానివ్వద్దు నా తండ్రి. నా తండ్రి చేతిలో పెట్టాను, ఇంకా నేను నేనెందుకు ఆలోచించాలి, అన్నీ తండ్రి చూసుకుంటాడు అనే భరోసా మీరిస్తేనే మాకు వచ్చింది తండ్రి.
వాతావరణం తట్టుకునే శక్తిని మీరు ఇవ్వండి. అనారోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళని ఒక్కసారి దర్శించండి. మూడు గంటలకు లేచి ఎవరైతే ప్రార్థన చేయాలని ఆశపడుతున్నారో ఒక్కసారి నా తండ్రి వాళ్ళ ఆశని చూడండి, వాళ్ళ ఇష్టాన్ని చూడండి, వాళ్ళ ఆసక్తిని బట్టి వారిని తట్టి లేపి ప్రార్థనలో కూర్చోపెట్టండి. కొంతమంది కూర్చుంటున్నారంట తండ్రి, కూర్చోబెట్టారంట, అద్భుత కార్యాలు వాళ్ళ జీవితాల్లో జరుగుతున్నాయంట. ఎంత గొప్ప తండ్రి నా తండ్రి, నా దేవా, మీకే స్తుతి స్తుతి స్తోత్రం తండ్రి. ఇంకా ప్రతి ఒక్కరు నా తండ్రి ఎవరైతే ఆశపడుతున్నారో మూడు గంటలకు లేచి కూర్చోండి అని మీరు ఎవరికైతే నా ప్రభా ఈ వార్త అందేలా చేశారో ప్రతి ఒక్కరు లేచి కూర్చునేలా వాళ్ళకి మనసులో ఆసక్తి ఇవ్వండి నా తండ్రి. అది మీరు పుట్టిస్తేనే వచ్చింది ప్రభా. ఆసక్తి ఇంట్రెస్ట్ ఇచ్చేది మీరే, లేపి కూర్చోబెట్టి ప్రార్థన చేపించేది మీరే నా తండ్రి. ఎంత ప్రేమగల దేవా, మీకే స్తోత్రం. ప్రతి ఒక్కరిని నా తండ్రి మూడు గంటలకు లేచి మీతో సంతోషంగా, ప్రశాంతంగా, సంతోషంగా, మనస్ఫూర్తిగా మీతో మాట్లాడేలా మీ కృప అనుగ్రహించండి. వారి జీవితాల్లో అద్భుత కార్యాలు మీరు చేయడం మొదలు పెట్టమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరి జీవితాల్లో మీ వైపు చూడాలి, ప్రతి ఒక్కరి చూపు మీ మీద ఉండాలి, ప్రతి ఒక్కరి మనసు మీ మీదే ఆనుకోవాలి. ప్రతి ఒక్కరు నా తండ్రి వారి జీవితంలో జరిగిన ప్రతి కార్యానికి ఆ ఘనత మహిమ మీకే చెల్లించాలి నా తండ్రి. అదే నా ఆశ, నాకు ఆశ కలిగించింది మీరే. ప్రతి ఒక్కరు మీ వైపే, ఇక మీరే నా తండ్రి మాకు సమస్తం అనేలా అలాంటి మనసు హృదయాన్ని మీరు మాకు ఇవ్వమని అడుగుచున్నాం తండ్రి. గర్భఫలం కోసం ఎదురు చూసే వాళ్ళని ఒక్కసారి దర్శించండి. మీరున్నారు అమ్మ, నేనున్నాను, ఇక మీరు ఆలోచించొద్దు, ఇదిగో మీకు ఇవ్వబోతున్నాను అని వాళ్ళతో ఒక్క మాట మీరు మాట్లాడి, మీ స్వరం వినే అర్హత మాకు లేదయ్యా, అయినా సరే ఆశ వినాలనే ఆశ మాకైతే అంత అర్హత లేదు తండ్రి, అయినా మీరు మాట్లాడితే బాగుండు అని అనుకుంటున్నారు తండ్రి చాలా మంది. ఒక్కసారి వారితో మాట్లాడండి, వారికి ధైర్యాన్ని ఇవ్వండి. బిడ్డ పుట్టి చనిపోతుంది, ప్రెగ్నెన్సీ వస్తుంది కానీ నిలబడట్లేదు అని ఎంతో మంది బాధపడుతున్నారు. ఒక్కసారి అమ్మా మీ ప్రార్థన సరిపోలేదు తల్లి, ఇదిగో ఈ సమయంలో నాతో మాట్లాడండి అని మీరే వార్త వాళ్ళకి చెప్పి పంపించారు. వారి చేయి పట్టుకొని మీరు లేపి కూర్చోబెట్టి వారికి ఇవ్వాల్సి ఇస్తానన్న ఆశీర్వాదాలు, గర్భఫలాన్ని ఈ రోజు నుంచే నా తండ్రి వారి జీవితంలో ఇవ్వబోతున్నందుకు, ఇస్తున్నందుకు, ఇచ్చినందుకు మీకే స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. ఉద్యోగాల కోసం ట్రై చేసేవాళ్ళు అమ్మా మీ తెలివి మీ జ్ఞానం మీద ఆధారపడద్దు, నా వైపు చూడండి, నేను మీకు చూపిస్తాను. మీకు ఏ ఉద్యోగం కావాలి, ఏ కంపెనీలో కావాలి, ఎంత శాలరీ కావాలో మీరు ఆలోచించొద్దు, నాకు తెలుసు కదా, నా వైపు చూడండి, మీరు మీకు ఏది కావాలో నేను ఏర్పాటు చేస్తాను అని మీరు చెప్తున్నారు నా తండ్రి. మీ వైపు చూసే మనసులు మాకు దయచేయండి ప్రభా.
బలహీనులం నా తండ్రి, మా బలహీనతలు ఎరిగి ఉన్న దేవా, ఉద్యోగాల కోసం ట్రై చేసేవాళ్ళు ఉద్యోగాల వైపు కాదు నా తండ్రి, మీ వైపే చూసేలా వాళ్ళ మనసులు, వాడి వాళ్ళ నేత్రాలు, వారి మనోనేత్రాలు తెరవమని అడుగుచున్నాను తండ్రి. ప్రతి ఒక్కరూ ఇదే ప్రార్థన చేయాలి. నా సొంత తెలివి, నా సొంత జ్ఞానం కాదయ్యా, మీరు మీతోనే మీరే నాకు ఉద్యోగం చూపించాలి. మీరు చూపించిన ఉద్యోగమే నేను చేస్తాను, నా అంతట నేను ఏ ఉద్యోగం నేను చూసుకోను అని గట్టి నమ్మకం, విశ్వాసంతో మీ వైపు తిరిగేలా వారి మనోనేత్రాలు తెరవమని అడుగుచున్నాను తండ్రి. ప్రతి ఒక్కరు నా తండ్రి అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళు, అమ్మా ఇదిగో మీ అనారోగ్యానికి కారణం ఇదే, మీరు చేసే ప్రార్థన నాకు సరిపోవట్లేదు, ఇదిగో ఇలా అడగండి, ఈ టైంలో అడగండి అని మీరు అంత గట్టిగా చెప్తున్నారు. అలాంటి ప్రార్థన అదే సమయానికి వారు లేచి ప్రార్థనలో కూర్చోపెట్టమని అడుగుచున్నా. నేనైతే ఎవరు నాకు తెలియదయ్యా, కానీ మీరు సమస్తము చూస్తున్న తండ్రి, ఒక్కసారి వారి అవసరతలు ఎరిగి ఉండి వారి గృహాల్లో మీరు వెళ్ళి మా గృహాల్లో నా తండ్రి శాంతి సమాధానం, భార్యాభర్తల మధ్య గొడవలు తీసేసి శాంతి సమాధానం, ఒకరి ఎడల ఒకరి ప్రేమ కలిగించి, ఒకరి ఎడల ఒకరికి నమ్మకం కలిగించి అది నిలబెట్టే శక్తి మీకు మాత్రమే ఉంది నా ప్రభువా. మీరే అద్భుత కార్యం ఈ రోజు నుంచి జరిగించమని అడుగుచున్నాం. సంతోషంగా సాక్షులుగా మీ బిడ్డలు నిలవ నిలబడాలి తండ్రి. మీ బిడ్డలు సాక్షులుగా నిలబడాలి. ఇదిగో ఈ సమయంలో నేను ప్రార్థన చేశాను, నా తండ్రి ఇన్ని బ్లెస్సింగ్స్, ఇన్ని ఆశీర్వాదాలు మాకు ఇచ్చాడు అని కొన్ని వేల మందికి ప్రతి ఒక్కరికి చెప్పే మనసు, అలాంటి అద్భుత కార్యాలు మా జీవితంలో మీరు చేయబోతున్నందుకు అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే అడుగుచున్నాం తండ్రి. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరే దయచేయమని, మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా దేశం చుట్టూ మీ యొక్క రక్షణ కంచె వేయమని అడిగే అర్హత లేని వాళ్ళం, పొందుకునే అర్హత అంతకన్నా లేని వాళ్ళం అయినా సరే ఏసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.